హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే సేమియా ఇడ్లీ చేశాను. టేస్ట్ ఎలా కుదిరింది అనేది అయితే మళ్ళీ చెప్తాను, అంతవరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను రైస్ కుక్కర్ కప్ తోటి ఒక కప్ అయితే సేమియా తీసుకొని దోరగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాను. ఇది వేయించుకున్నాక ఒక బౌల్లో తీసి పెట్టేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి పెరుగు తీసుకోవాలి. పుల్ల పెరుగైనా పర్వాలేదు, ఫ్రెష్ అయినా పర్లేదండి. పెరుగు తీసుకున్నాక ఒక క్యారెట్ అయితే సన్నగా తురిమి తీసుకున్నాను. 2-3 పచ్చిమిర్చి వేసుకోవచ్చు. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకునేసి పోపు పెట్టుకోవాలండి. పోపులో ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనపప్పు, మినప్పప్పు వేసుకొని కరివేపాకు కూడా నేను కట్ చేసి వేసుకున్నాను. పప్పులు వేగాక చివర్లో కరివేపాకు వేసుకొని మనం బౌల్లో, సేమియా బౌల్లో పోపు కూడా వేసేసుకోవాలండి. ఇది వేసేసుకున్నాకైతే నీట్గా మొత్తం కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసుకోవాలండి. ఎందుకంటే పెరుగులో సేమియా అంతా నానాలి. ఒక 15 నిమిషాల నుంచి అరగంట వరకు నానబెట్టుకోవచ్చు. ఈ లోపలైతే చట్నీ ఏమైనా కావాలంటే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేను పల్లి చట్నీ వేసుకున్నాను. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసుకోండి. ఆ తర్వాత జీడిపప్పు అయితే దోరగా వేయించుకొని జీడిపప్పు వేసుకున్నాను. ఇప్పుడైతే ఒక 2-3 స్పూన్స్ వాటర్ వేసుకోండి. పెరుగంతా పీల్ చేసుకొని గట్టిగా అయిపోయి ఉంటుంది కదా, చూసుకొని వాటర్ తగినంత వేసుకోండి, ఎక్కువైతే అవసరం ఉండదు. ఈ లోపల మనం ఇడ్లీ ప్లేట్లకు కూడా నెయ్యి రాసుకొని ఇడ్లీ పాత్రలో కూడా ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. నెయ్యి రాసుకున్న ప్లేట్లలో అయితే ఇప్పుడు ఇడ్లీ పెట్టుకోవడమేనండి. ఇడ్లీ పెట్టాక ఒక 15 నిమిషాలు అయితే ఖచ్చితంగా పడుతుంది, ఉడికించుకోవాలి. ఆ తర్వాత తీసుకొని ఇడ్లీ అయితే సర్వ్ చేసేసుకోవచ్చు. ఇడ్లీలు ఎలా కుదిరాయో చెప్తానన్నాను కదండి. సేమియా ఇడ్లీ అని ఏదో స్పెషల్గా చేశాను, ఆ ఫీల్ అయితే లేదండి. మనం సేమియా ఉప్మా ఏ విధంగా ఉంటుందో అందులో క్యారెట్ వేసుకొని తిన్నట్టే ఉంది. కాంటే ఉప్మాలో ఆయిల్ పడుతుంది, దీంట్లో అంత ఆయిల్ పడలేదు. అంతేగాని సేమియా ఉప్మా చేశాను అదేదో స్పెషల్ ఐటమ్ అన్నట్టయితే నాకు అనిపించలేదు, మా ఇంట్లో వాళ్ళకు కూడా అనిపించలేదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే బ్యాడ్ కాదు, కానీ స్పెషల్ ఫీల్ అయితే లేదు. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.